హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చూడండి వర్షం పడుతుంది. కొద్దిగా హార్వెస్ట్ కూరగాయలు హార్వెస్ట్ చేద్దామని మేడ మీదకి వెళ్ళాను. చూడండి మొక్కలు ఎంత ఫ్రెష్గా అయిపోయాయో వర్షానికి. కానీ కంటిన్యూస్గా నాలుగు రోజుల నుంచి వర్షం పడుతుంది కదండి, కొన్ని మొక్కలు అయితే పాడైపోయాయి. ఈరోజు మన హార్వెస్ట్ అయితే చూద్దాం. తోటకూర చూడండి వర్షానికి ఎలా అయిపోయిందో. మొత్తం అంతా తీసేస్తున్నాను, ఎందుకంటే మన దగ్గర ఇంకా విత్తనాలు ఉన్నాయి. వర్షం తగ్గిన తర్వాత పెట్టుకుందాం. పాడైపోయింది కదా, కొంచెం శుభ్రం చేసుకుని పప్పులోనే వేసుకొచ్చాను. మొత్తం తీసేస్తున్నాను. తోటకూర మొత్తం తీసేసాను. కుండీని మనం వేరే దానికి ఉపయోగించుకోవచ్చు ప్రస్తుతానికి. ఇది పాలకూర చూడండి, పాలకూర అయితే కొంచెం పాడైంది వర్షానికి. ఇది కూడా తీసేస్తాను. దీన్ని కూడా శుభ్రం చేసుకొని మనం వాడేసుకోవచ్చు కూరలోకి. మొత్తం తీసేసాను ఇంకా పాలకూర. కొద్దిగా వర్షం అంతా తగ్గిన తర్వాత ఇంకా విత్తనాలు ఉన్నాయి, పెడతాను మళ్ళీ. వేరే కుండీలో వేసాను కదా, ఆ పాలకూర కూడా తీసేసాను. బాగా వచ్చింది కానీ వర్షానికి మొత్తం పాడైపోయింది. చూడండి పాలకూర ఎంత బాగా వచ్చిందో. వేరే కుండీలో కూడా తోటకూర ఉంది, అది కూడా తీసేసాను పూర్తిగా. మొత్తం ఆకుకూరలన్నీ పూర్తిగా తీసేసాను. వర్షం బాగా తగ్గిన తర్వాత మళ్ళీ విత్తనాలు పెట్టుకోవచ్చు కొత్తగా. కొద్దిగా వచ్చింది చూడండి తోటకూర, అది పాలకూర ఎంత వచ్చింది. మన ప్రతి హార్వెస్ట్కి ఒక దోసకాయ వస్తుందని చెప్పాను కదండి. సార్ రెండు దోసకాయలు ఉన్నాయి కానీ పండలేదు, అందుకే నెక్స్ట్ హార్వెస్ట్కి వదిలేసాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు వంకాయలు వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. వంకాయలు అయితే మాత్రం మన ప్రతి హార్వెస్ట్కి చాలా బాగా వస్తున్నాయి. చాలా పెద్దగా అయ్యాయి చూడండి ఈసారి వంకాయలు. వన్ వీక్ కూడా అవ్వలేదు అనుకుంటా మనం హార్వెస్ట్ చేసి, కానీ చాలా ఎక్కువగా వచ్చాయి. వీడియో నేనే తీస్తూ నేనే హార్వెస్ట్ చేయడం వల్ల కొంచెం వీడియో డిస్టర్బెన్స్గా ఉంది, ఇగ్నోర్ చేయండి. చూసారు ఎంత పెద్ద వచ్చినాయో. వంకాయలు అయితే మాత్రం చాలా బాగా వస్తున్నాయండి. వర్షానికి కొన్ని మొక్కలు పడిపోయాయి. వంకాయలు బరువుకి వర్షానికి మొక్కలు చాలా వరకు వాలిపోయాయి. వంకాయలు అయితే అన్నీ కోస్తాను, చాలా ఎక్కువగా వచ్చాయి. వంకాయలు కోస్తున్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, ఎందుకంటే ఎన్ని వంకాయలు వస్తున్నాయి మనకి ప్రతి హార్వెస్ట్కి. ఈసారి సైజు కూడా చాలా పెద్దవయ్యాయి. మొత్తం వంకాయలన్నీ హార్వెస్ట్ చేస్తాను. తీయడం కొంచెం కష్టమైంది, ఒక చేత్తో తీయడం కదా, ఒక చేత్తో వీడియో తీస్తున్నాను, దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది. గుత్తులు గుత్తులుగా వచ్చాయండి వంకాయలు, చాలా బాగా వచ్చాయి.
మొత్తం అన్నీ కోసేస్తున్నాను. వర్షాలు పడుతూనే ఉంది నేను హార్వెస్ట్ చేస్తున్నప్పుడు కూడా. నాలుగు నుంచి మనకు వర్షాలు అండి, వర్షాలు పడాలి కానీ మరీ ఎక్కువ పడితే మొక్కలకు కొంచెం ఇబ్బంది కదా, మొక్క ఆకుకూరలు అవి పాడైపోతున్నాయి. అందుకే మొత్తం తీసేసాను, మళ్ళీ కొత్తగా పెట్టుకోవచ్చని. అలా కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి వర్షాలు ఈ తుఫాను వల్ల. చూడండి వంకాయలు ఎంత బాగా వచ్చినాయో. ప్రతి మొక్క కూడా గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. మొత్తం అన్నీ తీసేసాను. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. వర్షంలోనే హార్వెస్ట్ చేసాను. తీయలేకపోయాను అసలు, చాలా కష్టంగా అనిపించింది ఒక చేతితో తీసేటప్పుడు. చూడండి వంకాయలు ఎంత బాగున్నాయో, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం పండించుకునేవి మనం వండుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. ఆరోగ్యానికి కూడా మంచిది కదా ఆర్గానిక్గా పండించుకొని తినడం. నేనైతే ఆ వంకాయలు హార్వెస్ట్ చేసినప్పుడల్లా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మనకి ఇప్పుడు ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ చేసినట్టున్నాం. వంకాయలు చాలా బాగా వస్తున్నాయి. మనం ఏమీ మందులు అవి వేసుకోకుండా పండించుకున్నాం కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. వంకాయ మొక్కలు చాలా ఈజీగా పెరిగిపోయాయి. నేను నారు కూడా కొత్త నారు వేసాను, అవి కూడా నేను మళ్ళీ కొత్తగా పెడతాను మొక్కలు, అది కూడా వీడియో తీస్తాను. చూడండి ఎంత బాగున్నాయి అసలు. నేను తెంపుతున్న కొలది అలా వంకాయలు వస్తూనే ఉన్నాయి. వర్షం పడిపోతుంది ఆపేద్దాం అనుకుంటే ఇంకా వంకాయలు ఉన్నాయి. మొత్తం అన్నీ తీసాను. మ్యాక్సిమం అన్నీ కోసాను. చూడండి మనం ఏం తీసుకున్నా చూపిస్తాను. ఆకుకూరలు, తోటకూర, పాలకూర తీసుకున్నాము హార్వెస్ట్. వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వర్షంలో కదా హార్వెస్ట్ చేసాము, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఎంత పెద్దగా పెద్దగా కూడా వచ్చాయి చూడండి వంకాయలు ఈసారి. చూసారు ఎంత బాగున్నాయో. కింద వేస్తాను చూడండి ఎన్ని ఎక్కువ వచ్చాయో. ఈసారి వంకాయలు మాత్రం చాలా ఎక్కువ వచ్చాయి, చాలా పెద్ద సైజులో వచ్చాయి అన్నమాట. చాలా బాగున్నాయి ఫ్రెష్గా.
ఈరోజు ఇదండి మన హార్వెస్ట్. చాలా హ్యాపీగా అనిపించింది. వర్షంలో హార్వెస్ట్ చేశాను. ఆకుకూరలు, వంకాయలు హార్వెస్ట్ చేశాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.